Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారో మంచిగున్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఓలా YouTube salary వచ్చింది. ఇదిగో అంతా మీ సపోర్ట్ వల్లే. అయితే salary పడడం కూడా మొన్న జనవరి, ఇప్పుడు జనవరి సెకండ్కి నేను టూ ఇయర్స్ ఛానల్ స్టార్ట్ చేసి జనవరి ట్వంటీ సిక్స్త్ లోపు, ట్వంటీ సిక్స్త్ నుంచి ట్వంటీ నైన్త్ లోపు వస్తుంది. ఫస్ట్ హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయినాక నాకు మెసేజ్ వచ్చిందనమాట, ఈ టైంలో పడుతుంది మీకు salary అనేసి నాకు మెసేజ్ ఇట్లా వచ్చి రాగానే నేను అప్పుడు ఇంకా ఎక్కడో ఉన్నానబ్బా, బయట ఉన్నాను, ఇట్లా చూపించాను అనమాట మా పెద్దోడికి. చూపిస్తే అమ్మ salary ఈ ఈ టైంలో పడుతుంది అని చెప్పారు. ఇంకా తర్వాత టూ డేస్కి మనకు డాలర్ అనేది మనకు మన పైసాలోకి మారడానికి టూ డేస్ టూ డేస్ పట్టింది నాకు. టూ డేస్ తర్వాత మెసేజ్ వచ్చిందనమాట. ఇక అసలు చూడగానే మస్తు హ్యాపీ అనిపించింది. అంటే నేను ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చే మానిటైజేషన్ వీడియోలో కూడా చెప్పిన, కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. అంటే చాలా కష్టపడ్డా నేను వీడియోస్కి. అంటే చెప్తా నేను అదంతా కూడా వీడియోలో చెప్తా ఎంత కష్టపడ్డానంటే, అంటే కష్టం కంటే కష్టం అనే దానికంటే ఏంటంటే కొన్ని కొన్ని చిరాకులు అవమానాలు ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదైనా ఫంక్షన్కి వెళ్తే అక్కడ మనం తీయాలని అనుకుంటాం కదా, నా ఎక్కువ vlogs ఉంటాయి, ఫ్యామిలీ vlogs ఉంటాయి. అక్కడ నేను వీడియో పట్టుకోగానే కొందరు చూపులు నాకు నచ్చేవి కాదనమాట. కొందరేమో మంచిగా తీసుకునేది, ఆ తీరా రాధిక అన్నట్టుగా మంచిగా ఎంకరేజ్ చేసేది, అది వేరే. కానీ ఇంకా వేరే వాళ్ళు ఆ చూపులు నాకు ఎట్లనో అనిపించేది అనమాట. అది అట్లాంటివి నేను చాలా చూసిన, అక్కడనే కాదు ఎక్కడికి వెళ్ళినా కూడా. కొంతమంది ఏమో వేరే, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో మంచిగా టీనేజ్లో ఉన్న వాళ్ళు, యంగ్లో ఉన్న వాళ్ళు, లేదమ్మా అట్లా ఇట్లా అని చెప్తారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి. కొంతమంది తెలియని వాళ్ళు, ఏ ఏంది పిల్ల ఇంకా ఫోన్ పట్టుకొని తిరుగుతానావు, ఏంది అన్న పిచ్చా నీకేమన్నా, ఏంది అసలు ఏడబెడతావు ఫో ఏ లేదు ఇట్లా వీడియో తీసి ఇట్లా పెడ ఏడబెడతావు ఆ వీడియో ఎందుకు ఇట్లా ఇట్లా అనేవాళ్ళు అనమాట. ఇక నేను నా నా లోపల ఫీలింగ్, నా మనసులో ఫీలింగ్ ఎట్లా అనుకునేదంటే, salary వచ్చినాక మీ సంగతి చెప్తావు అని అనుకునేది అనమాట. అట్లా చాలా జరిగినాయి. అసలు వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి అసలు నేను నాకు నేను అనుకునేది వాళ్ళకి నాలెడ్జ్ లేదులే సరేలే అనుకునేది అనమాట. అట్లా అట్లా చాలా అంటే చాలా జరిగినాయి. ఛానల్ స్టార్ట్ చేసింది అయితే నేను మెమరీస్ కోసమే, మానిటైజేషన్ వీడియోలో కూడా చెప్పిన. అసలు వన్ కే సబ్స్క్రైబర్స్ అవ్వడం ఏంటి, మానిటైజేషన్ అవ్వడం ఏంటి, అసలు నాకు ఏమీ తెలీదు. దా ఆ వీడియోలోనే చెప్పిన నేను ఆల్రెడీ, మళ్ళీ ఈ వీడియోలో చెప్పడం అనవసరం అసలు. అయితే ఇదంతా అవ్వడం ఇంకా అసలు నాకు పిన్ను రాగానే ఇదంతా వన్ కే అయినప్పుడు కొంచెం సంతోషం, మానిటైజేషన్ అవ్వగానే సరేలే అనుకున్నా. పిన్ను రాగానే అసలు ఏదో తెలియని హ్యాపీ, ఇంకా నా చేతిలో ఏదో సర్టిఫికేట్ వచ్చినట్టు ఫీల్ అయినా, చెప్పినా కదా ఆ వీడియోలో కూడా. తర్వాత వంద డాలర్లు కావాలంట ఎప్పుడైతే సరేలే అని నేను ఎప్పుడు మైండ్లో పెట్టుకోలేదనమాట వీటిని టార్గెట్ లాగా. ఇట్లా కొంతమంది ఉంటారు కదా, టెన్షన్ పడిపోతూ ఉంటారు, ఎప్పుడైతే ఎప్పుడైతే అని. ముఖ్యంగా కొత్త క్రియేటర్స్కి, ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి చెప్తున్నా, ఒక టెన్షన్తో salary కోసం అయితే అస్సలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకండి. పైసల కోసం అయితే వద్దే వద్దు, మైండ్లోంచి తీసేయండి. మంచిగా బిందాస్గా పెట్టుకుంటా పోతూనే ఉండాలి వీడియోస్. కాకపోతే నాకు ఫస్ట్లో అసలు చాలా వన్ ఇయర్ నేను అసలు ఛానల్నే పట్టించుకోలేదు. చూడి చూ చూస్తూ చూస్తుండగానే వన్ ఇయర్ అయిపోయిందా అని అనుకున్నా. తర్వాత తర్వాత నాకు తెలిసిందనమాట, ఇట్లా సో అండ్ సో ఇట్లుంటుంది ఇట్లుంటుంది అనేసి. అప్పుడు అనిపించింది ఏమోలే సరేలే పెడుతున్నా అప్లోడ్ చేస్తున్నా కదా వీడియోస్ పోతూనే ఉంటాయి సరేలే అనుకున్నా. కానీ నాకు ఒక రో ఒక రోజు అంటూ ఈ salary వస్తుందని అనుకోని అనుకోలేదు. అంతా మీ సపోర్ట్ వల్లనే. కాకపోతే ఒక ఒక వీడియో అయితే వైరల్ అయింది, అది మన బోర్ వీడియో. మానిటేషన్ మానిటేషన్ ఇట్లా అయ్యింది, ఒక ఒక టెన్ డాలర్స్ అయ్యింది, పిన్ వచ్చింది. పిన్ వచ్చిన టైంలోనే నాకు ఆ వీడియో వైరల్ అయిందనమాట. Bore video ninety K one K one lakh దగ్గర ఉంది అది. ఇప్పుడు నేను చూడలేదు, ఇప్పుడు ఈ మధ్య చూడలేదు, కానీ నేను చూసినప్పుడైతే ఎయిటీ నైన్ కేనో అట్లుంది. ఇప్పుడు ఎంత ఉందో నాకు తెలీదు. అది అవ్వడము అసలు ఇక అసలు ఎట్లా పెరిగినాయి అంటే అట్లా పెరిగినాయి డాలర్స్. ఇట్లుంటుందా అంటే ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, ఏదైనా కూడా వ్యూస్తోనే పని అంతే. మనకు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వస్తే నాకు అనిపించే అప్పుడు అనిపించేది ఫస్ట్లో టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ రెండు వందల మంది చూసిల్లా నా వీడియో అని అనుకునేది అప్పుడు ఫస్ట్లో వన్ ఇయర్ లోపు. ఇట్లా ఆ ఆ వీడియోతోనే నాకు అర్థమైంది అనమాట ఎట్లా పెరిగినాయి అంటే డాలర్స్. నాకు అప్పుడు ట్వెల్వ్ ఏమో ఉండే ఆ టైంలో, ఆ వైరల్ అవుతున్న వీడియో ఆ టైంలో ట్వెల్వ్ ట్వెల్వ్ డాలర్స్ ఉంటే ఫిఫ్టీ సిక్స్టీకి వచ్చినట్టున్నాయి. అంటే అర్థం చేసుకోండి, ఫిఫ్టీ డాలర్స్ సిక్స్టీ డాలర్స్కి వచ్చినాయి అంటే ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ సెలబ్రిటీసే ఉన్నారు, పెద్ద పెద్ద యూట్యూబర్సే ఉన్నారు, వాళ్ళ మంత్లీ ఒక ఫో ఫోర్ వీడియోస్ పెడతారని అనుకుందాం. ఆ we four four videos కూడా టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ ఇట్లా పోతాయి అని పోతాయి, ఎట్లయినా పోతాయి. అంటే వాళ్ళకు చూడండి ఎంత ఎంత మనీ వస్తుందో. నాకు అర్థమైంది, అప్పుడు అర్థమైంది, ఓహో లక్షలలో వస్తాయి వస్తాయి అని అంటే ఇది ఇదే నా నిజం, ఇదే నా అనుకున్నా నేను అనమాట. నిజంగానే వస్తాయి, లక్షలలో ఖచ్చితంగా వస్తాయి. కాకపోతే మొత్తం వ్యూస్తోనే పని. వ్యూస్ కొంతమంది డిస్కరేజ్గా ఫీల్ అవుతూ ఉంటారు, ఏ వ్యూస్ వస్తలేవు కదా ఎందుకులే అనేసి అని అనుకుంటూ ఉంటారు. కాకపోతే చూడాలి, మెయిన్ ఓపిక, ఓపిక ఉండాలబ్బా. నేనైతే అసలు అంత ఓపిక అంటే ఓపిక ఉండాలి, పైసల కోసమే స్టార్ట్ చేస్తారు, ఇదంతా తర్వాత తర్వాత తెలిసింది నాకు. నేను టైంపాస్కి ఏదో చెప్పిన మెమరీస్ కోసమే, మెయిన్ మెమరీస్ కోసమే నన్ను నేను చూసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రీల్ చేస్తాం, ఆ రీలు పర్ఫెక్ట్ రాకపోయినా వచ్చినా రాకపోయినా అది అనవసరం మనకి. కాకపోతే ఇప్పుడు ఇవి చేసినాం, అప్లోడ్ చేసినాం, అయిపోయింది. ఇంకో టెన్ డేస్కే వన్ మంత్కే వన్ ఇయర్కే చూసుకుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది. అట్లా నన్ను నేను చూసుకోవాలి, నా వాయిస్ నేను వినాలి, ఎట్లుంటుందో చూద్దాం అని అట్లా స్టార్ట్ చేసిన మెమరీస్ కోసం. చెప్పినా కదా ఫోన్లు చాలా పోయినాయి, అందులో చిన్న మా పిల్లల చిన్నప్పటి ఫొటోస్ అన్నీ పోయినాయి. సో ఇంకా ఇందులో అప్లోడ్ చేసుకుంటా ఉంటే కనీసం అందులో అయినా చూసుకోవచ్చు కదా. ఇప్పుడు మా పెద్దోడు ఐడి ఉంది, అందులో కూడా చెప్పిన ప్రతిసారి చెప్పడం వద్దనేసి.
అందులో ల్యాక్లో పోయింది ఒక షార్ట్ వీడియో, పెద్దోడి ఐడి ఇంక్రెడిబుల్ ఇక్షిత్ రెడ్డి అని ఉంటుంది. అసలు అది వీడియో తీసింది నేనే, అంత అయిపోయింది. అప్పుడు అప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేయాల్సింది. నేను చెప్పినా కదా, ఫోర్ ఫోర్ ఇయర్స్ మా త్రీ ఫోర్ ఇయర్స్ మా వారిని బతలాడినా నేను ఛానల్ పెట్టుకుంటాను, ఈ పాటికి మంచిగా మంత్లీ salary వచ్చేది నేను అప్పుడు పెట్టుకుని ఉంటే. ఇంకా నా నా వాడు ఛానల్ స్టార్ట్ చేసినాక పిల్లలే అట్లా అప్లోడ్ చేస్తూ అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. వాళ్ళ మెమరీస్ ఉంటాయి కదా అనేసి నాకు బాగా ఇంట్రెస్ట్ ఉంటుండే అప్పుడు. సరేలే అనేసి నేను ఇట్లా తర్వాత ఇక మా వారిని ఒప్పించి ఛానల్ స్టార్ట్ చేసిన. కొంతమందికి త్రీ ఫోర్ ఇయర్స్ అయినా కూడా ఛానల్ salary రాని వాళ్ళు ఉన్నారు, మానిటేషన్ కాను మానిటైజేషన్ కాని వాళ్ళు కూడా ఉన్నారు. అసలు బాధ అనిపిస్తుంది వాళ్ళని చూస్తే. కానీ ఇంకా ట్రై చేస్తూనే ఉంటారు, ట్రై చేస్తూనే ఉంటారు. ఇంకొంతమంది ఏమంటారంటే వేరే ఛానల్ పెట్టి చూడండి అని అంటారు. నేను మొన్న పెట్టి కూడా చూసిన, అసలు అమ్మో వేస్ట్ అనిపించింది. అంటే వేస్ట్ అంటే పడాలి, కష్టం లేని మా కష్టపడంది మాత్రం ఏది ఊరికే రాదు, అది మాత్రం గ్యారంటీ, మీకు కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే కంటెంట్ మెయిన్, మనం ఇచ్చే కంటెంట్. నా ఈ vlogs, ఫ్యామిలీ vlogs ఎక్కువ మంచిగా ఇష్టపడుతూ ఉంటారు అందరు కూడా. ఆ కంటెంట్ అనేది చూసుకుంటే బెస్ట్. క్లారిటీ, కెమెరా క్లారిటీ అది ఒకటి ఉండాలి. నా క్లారిటీ ఏ ఉండకపోయేది ఫస్ట్. నేను చెప్పినా కదా, వన్ ఇయర్ అసలు ఛానల్నే పట్టించుకోలేదు. ఏదో పోతానే అంటే పోతానే వస్తానే, ఏదో ఎప్పుడో వీడియో పెట్టేదాన్ని అనమాట. తర్వాత తర్వాత ఇట్లా రెగ్యులర్గా పెట్టాలి, మంచిగా ఉంటుంది సజెషన్లోకి వెళ్తే అట్లా ఇట్లా అనేసి ఫ్రెండ్స్ చెప్పారు చెప్పేవారు అనమాట. ఇంకా నేను నే అంటే ప్రతి ఒక్కరు కూడా వీడియో salary వీడియో ఇంత వచ్చినాయి అంత వచ్చినాయి అని ఇట్లా చెప్తూ ఉంటారు, దాని ప్రాసెస్ ఏందో చెప్తా ఉంటారు కదా. నాది కొంచెం డిఫరెంట్గా ఉండాలి, నేను నేను అనుభవించిన ఈ బాధ మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే లెంతీ అయిపోతుంది వీడియో, ఫాస్ట్గా మాట్లాడాలి, నాకు సమయానికి కూడా గుర్తు రావట్లేవు అట్లా అనమాట. ఇంకా ఇంకే ఇంకేదేదో చెప్పాలనుకున్నా కానీ అసలు ఏమీ గుర్తు రావట్లేవు. చాలామంది అడుగుతూ ఉంటారు, అంటే నాకు తెలిసిన వాళ్ళు, నా ఫ్రెండ్స్, టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్, నిజంగానే చాలా స్టార్ట్ చేసినా కరెక్టేనే, మరి నీకు బ్యాడ్ కామెంట్స్ ఏం రాలేదా, చాలా వస్తాయంట కదా అని అడుగుతూ ఉంటారనమాట ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా. నాకు వచ్చినాయి ఏ రోజు కూడా నేను బ్యాడ్ కామెంట్ గురించి వీడియో చేయలేదు, వాటిని డిలీట్ చేసేది. ఫస్ట్లో వచ్చినాయి, మా వారికి కూడా చూపించిన, అసలు ఎవరో ఏంటో తెలియదు, ఎందుకయ్యా అట్లా బ్యాడ్ కామెంట్స్ పెడుతూ ఉంటారు చెప్పండి, ఎందుకు చెప్పండి అసలు. నాకైతే మస్తు చిరాకు వచ్చింది. మా అక్క కొడుకు కూడా చూపించిన, వాడి లైట్ తీసుకో పిన్నానంటే అసలు డిలీట్ చేస్తా అంటే డిలీట్ చేస్తా అంటే వచ్చేది, బ్లాక్ చేస్తా అంటే వేరే ఐడితోనే, మళ్ళీ ఇది బ్లాక్ చేస్తే మళ్ళీ వేరే ఐడితో అట్లా వచ్చేవాళ్ళు అనమాట. ఏందా అనిపించి ఇట్లుంటుందా మా వారు అప్పుడే అన్నారనమాట. నేను చెప్పినా అందుకే ఛానల్ వద్దు అని చెప్పిన, నువ్వు సెన్సిటివ్, చాలా సెన్సిటివ్, బాధపడతావని వద్దన్నా అని అప్పుడు అన్నారనమాట. లేదు లేదు నేను salary తీసుకొనే చూపిస్తా అని అట్లా అప్పుడు కూడా అట్లా అనుకున్నాను అనమాట నా మనసులో. బయటికి నేను ఏది చెప్పను, నా మనసులోనే నేను అనుకుంటా అనమాట. వాళ్ళ వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసి నేను అనుకుంటా, వీళ్ళకి ఇట్లాగా సమాధానం అట్లా ఇవ్వాలి అనేసి. ఏదైనా ఇది ఇదనే కాదు, ఏదైనా కూడా అస్సలు బయటికి చెప్పేయను. లో బాధ అయినా అంతే, లోపల లోపలనే కుములుతూ ఉంటా అనమాట. ఇంకా మా ఇంట్లో మా ఇంట్లో అమ్మమ్మ అయినా ఎవరైనా కూడా మా అమ్మ మా అమ్మ ఎట్లా అంటదంటే, ఎందుకు బిడ్డ నీకు అసలు ఎంత మంచిగా ఉండే జుట్టు నీకు అంతకుముందు చూసుకున్నావా నువ్వు ఛానల్ స్టార్ట్ చేయకముందు, ఎందుకే నీకు ఇదంతా అవసరం అనే పిల్లలకి ఇంత వండుకొని ఏదో తిన్నామా ఉన్నామా అన్నట్టు ఉండొచ్చు కదా బిడ్డ అని అంటే, అంటే అమ్మ నా గురించి ఆలోచించేది మా అమ్మ. ఎవరైనా తల్లి ఎట్లనే ఆలోచిస్తారు. మా అమ్మమ్మ అయితే ఏది పిల్ల పో సపడేక, ఏం వీడియోలు సపడేక ఊకో, ఎందుకు నీకు ఇదంతా అని అనేది అనమాట అమ్మమ్మ. లేదే ముసలిదానా నీకు salary వచ్చినాక చూపిస్తాను అనుకునేది. మా అమ్మమ్మకి నాకు ఇట్లా కలిసినప్పుడల్లా అట్లనే అనేది, వచ్చినాయా పిల్ల పైసలు, లేవేవో మంచిగా చాలామంది చూస్తూ వస్తాయి ఇట్లా అట్లా అని దానికి వివరించి చెప్పేది. అసలు ఎంతమంది అబ్బాయి ఎంతమందికి సమాధానం చెప్పలేక అదైపోయినో నేనైతే. కాకపోతే ఒక salary రాగానే ఒక హ్యాపీనెస్. ఇదిగో చూడండి మీ అందరికీ సమాధానం, నన్ను అన్నోళ్ళకి సమాధానం ఇదిగోండి వచ్చినాయి డబ్బులు, YouTube నుంచి డబ్బులు వచ్చినాయి అనమాట. ఎంత హ్యాపీగా ఉందో. అంటే ఇది డబ్బులు డబ్బులే కదా అనుకుంటారు కొంతమంది, అంటే మన కో యూట్యూబర్స్కి తెలుసు ఎంత వచ్చినాయి ఏంది అనేసి. మనం ఒకరోజు షాపింగ్ పోయినంత కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మా ఆయనే పార్టీకి ఒకరోజు కూర్చున్నంత కానే కాదు, ఒకరోజు కూడా కాదు, హాఫ్ డే కూర్చున్నంత కూడా కానే కాదు. చెప్పాలంటే మనం షాపింగ్ పోయినంత కాదు, ఫ్యామిలీ అంతా షాపింగ్ పోయినా కూడా సరిపోదు కూడా చెప్తున్నా. కానీ ఒక్క రూపాయి వచ్చినా కూడా అసలు ఎవరు ఎందుకు ఇస్తారు ఒక్క రూపాయి చెప్పండి? అది మెయిన్ అది కదా, ఇన్ని డబ్బులు రావడం ఇంత ఇది గ్రేట్, అసలు చాలా గ్రేట్ కదా. ఎవరు ఎందుకు ఇస్తారు చెప్పండి? అది అది వన్ ఇయరే కానీ, టూ ఇయర్సే కానీ, ఫైవ్ ఇయర్సే కానీ, త్రీ ఇయర్సే కానీ వచ్చినాయా వచ్చినాయి, సక్సెస్ నేను సాధించినా సాధించిన అంతే. అది అనమాట. నేను అనుకుంటూ ఉండేదాన్ని అనమాట, ఏదో ఒకరోజు salary రాకుండా పోతాయా అని. నా కళ్ళ నుంచి నీళ్ళు వస్తూనే ఉన్నాయి అప్పటి నుంచి. అంటే నేను పడ్డ ఇది అను ఇట్లా అట్లాంటిది అనమాట. ఇంకొంతమందిని చూసిన, అంటే పల్లెటూర్లలో ఇంకా సిటీలో కూడా ఉన్నారు అట్లాంటి వాళ్ళు. హస్బెండ్ వైఫ్ని అంటారు, ఏ సపరేట్గా కిచెన్లో నీ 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 పని ఏంటి కిచెన్లోనే అంతే, అది అంతే, నువ్వు పిల్లల్ని చూసుకోవాలి అంతే గాన అనే ఇట్లా కొంచెం వేరేలాగా అంటూ ఉంటారు. వాళ్ళ వాళ్ళు ప్లీజ్ అట్లా అనకండి, సపోర్ట్ చేయండి. హస్బెండ్ సపోర్ట్ ఉంటే వైఫ్ ఖచ్చితంగా బయటికి వచ్చి, బయటికి రాకపోయినా ఇంట్లో ఉండైనా కనీసం సంపాదించగలదు కదా. ఇద్దరు ఇంకా భర్త సపోర్ట్ ఉంటే అసలు ప్రపంచాన్నే గెలవచ్చు అని అనే ఫీల్ వస్తుంది వైఫ్కి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఆ మాటలు అనకండి ఇప్పటికైనా కూడా. ఇంకా ఉన్నారు అబ్బా అట్లాంటి వాళ్ళు. అదనమాట. ఇదిగోండి ఇంత వచ్చినాయి. అయితే చాలామంది ఇంత వచ్చినాయి అని ఒక పౌడర్ డబ్బాను లేదా బుక్కో ఇట్లా చూపించి చూపిస్తారు కదా, ఇంత ఇది ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే ఇన్ని బుక్స్ అన్నీ అని చెప్తారు కదా. నేను చెప్పొద్దు అని ఫిక్స్ అయినా, ఎందుకంటే అందరి వీడియోస్కి నా వీడియోస్కి కొంచెం తేడా ఉండాలి కదా. ఎట్లాగో కో యూట్యూబర్స్కి తెలుసు ఎంత ఎంత వచ్చినాయి ఏందనేసి.
తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు అబ్బా, ఇంత వస్తాయి ఫస్ట్ salary అని మనకు మనకు తెలుసు కూడా అందరికీ కూడా. సో మళ్ళీ రూల్ ప్రకారం కూడా చెప్పొద్దు, మనం ఇంత వచ్చినాయని రూల్ ప్రకారం చెప్పనే చెప్పొద్దు, అదనమాట. నేను చెప్పొద్దని ఫిక్స్ అయినా. మీకు తెలిసిపోతుంది ఇట్లా చూస్తుంటే కూడా. ఇదిగోండి, ఇది చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీ సపోర్ట్ వల్లే. ఈ సపోర్ట్ ఇట్లనే ఉండాలి. కాకపోతే ఏంటంటే వీడియోస్ మానేద్దామన్న ఆలోచన కూడా వచ్చింది నాకు. ఇప్పటికీ కూడా అదే ఉంది. ఇప్పుడు నేను వీడియో చేస్తున్నా కదా, ఇప్పటికీ కూడా అదే ఆలోచన ఉంది నాకు. ఎందుకు నాకు ఇదంత అవసరమా అని అనిపిస్తుంది. కానీ ఏంటో మరి తెలీదు, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాక కొన్ని లోన్లీగా ఫీల్ అవుతూ ఉండేదాన్ని నేను అంతకుముందు. అసలు లోన్లీ కాదు కదా, అసలు పని చేసుకోవడం, రావడం, చూసినామా పెట్టేసినామా అప్లోడ్ చేసినామా, అట్లా కొంచెం చేంజ్ వచ్చిందనమాట నాలో. ఆ చేంజ్ కోసమైనా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. నాకు డబ్బుల కోసం కాదు, వ్యూస్ కోసం కాదు. ప్రతి వీడియోలో చెప్తున్నా, నాకు వ్యూస్ వంద వ్యూస్ వచ్చినా కూడా నేను హ్యాపీ. ఒక్క వ్యూ వచ్చినా నాద నేను చూసుకున్నా కూడా నాకు హ్యాపీ. నేను టీవీలో కనెక్ట్ చేసుకొని చూసి చూసుకుంటా, నాకు మస్తు హ్యాపీ అప్పుడు, అంతే కదా. అదనమాట నాకు మెయిన్. డబ్బులు అనేది అసలు కానే కాదు. ఇంకో కొంతమంది అన్నారు డబ్బుల కోసమా, అస్సలు కాదండి డబ్బుల కోసం. ఇంకా వేరే వాళ్ళు చాలా స్టార్ట్ చేసే వాళ్ళకు కూడా చెప్తున్నా, మనీ కోసం అయితే అస్సలు రాకండి. మీ మీ ఇష్టంతో రావాలి. ఏదో ఇంకా తొందర ఉంటుంది, కావాలి కావాలి అనేసి, తొందరగా మానిటేషన్ కావాలి, తొందరగా వ్యూస్ రావాలి, తొందరగా salary. ఏంది చాలా చాలా కష్టం యూట్యూబ్ అంటే, అమ్మో నిజంగా. తర్వాత తర్వాత అర్థమైంది ఒక్కొక్కరి కష్టము, అమ్మ ఇంత ఉంటుందా కష్టం అనేది అర్థమైంది తర్వాత నాకు వన్ ఇయర్ తర్వాత, after one and half year తర్వాత. ఇంక ఇప్పుడు ఇప్పుడైతే అమ్మో ఒక వీడియో చేయడానికి, వంట వీడియో చేయడానికి, అదంతా ఎందుకు, వంట వీడియో మనం షూట్ చేయడానికి అది యాక్చువల్గా ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది కర్రీ, ఏదో ఒకటి అది రెసిపీ. అదే వీడియో చేయాలంటే ఫోర్ అవర్స్ త్రీ అవర్స్ పడుతుంది తెలుసా. అది ఎడిటింగ్ చేయాలి, మళ్ళీ తమ్నేల్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి. వాయిస్ ఓవర్ అక్కడ ఇస్తే పర్లేదు, మళ్ళీ సపరేట్ వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఏంది ఇదంతా తలకాయ నొప్పి అని అనిపిస్తుంది తెలుసా, అనిపిస్తుంది. కాకపోతే దాన్ని దాటుకొని వెళ్ళిపోవాలి మనం, అది మెయిన్ కంటెంట్. నాకైతే నేను ఇంకా ఇప్పటి నుంచి అనుకుంటున్నా, ఏమనుకుంటున్నా అంటే ఇట్లనే మాట్లాడదామని అనుకుంటా. ఒక ఒక టాపిక్ తీసుకొని ఆ టాపిక్ మీద మాట్లాడదామని అనుకుంటున్నా. మీరేమంటారో కూడా కామెంట్ చేయండి. ఎప్పుడు vlogs ఎప్పుడు రెసిపీసే కాకుండా అన్నీ ఉండాలి మన ఛానల్లో అని అనుకుంటున్నా. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు బయట ఏదో జరిగింది, ఆ రోజు నేను బాధ బాధనో సంతోషమో ఏదో ఒకటి, మళ్ళీ బాధ అంటే ఎక్కడికో వెళ్ళిపోతారబ్బా, అట్లా అనమాట. మళ్ళీ నా దాని మీద ఒక టాపిక్ మీద నేను మాట్లాడదామని అనుకుంటున్నా. అంటే అది కూడా ఇట్లా వీడియో చేయాలి మాట్లాడుతూ అనమాట. ఇంకొకటి ఏంటంటే పెద్దోడు టెన్త్ క్లాస్కి వెళ్తున్నాడు ఇప్పుడు, అదొకటి కూడా నాకు అవసరమా అని అనిపించింది. వాడు టెన్త్ క్లాస్కి వెళ్తున్నాడు, వాడిని కూర్చోబెట్టి చదివించాలి. చిన్న పిల్లగాడు ఏం కాదు, కాకపోతే చెప్తే వింటాడు మంచిగానే. మీకు తెలుసు కూడా వాడు ఎంత మంచిగా చదువుతాడో. ఇద్దరు కూడా బాగానే చదువుతారు, మా వారు కూడా మంచిగా చదివిస్తారు దగ్గరుండి. కాకపోతే టెన్త్ క్లాస్ కదా, మనం అమ్మ ఉన్నది వేరుంటుంది. ఇక కొంచెం కొంచెం వీడియోస్ లేట్ అవుతాయి. ఇప్పుడు టూ డేస్కి ఒకసారి అట్లా పెట్టు, త్రీ డేస్కి అట్లా పెడుతున్నా. వీక్లీ వన్స్ అయినా ఒకటైనా పెట్టడానికి ట్రై చేస్తాను. కొంచెం లేట్ అవుతుంది ఈ ఇయర్ అయితే ఖచ్చితంగా.
ఇంట్లో పనులు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అది వేరే విషయం. అయితే వాడు టెన్త్ క్లాస్కి వెళ్తున్నాడు కాబట్టి కొంచెం బిజీ అంతే. అయితే ఫైనల్గా నేను ఈ డబ్బులతో ఏం చేస్తా అనేది కూడా మళ్ళీ ఒక వీడియో చేస్తా. నేను ఒక రెండు మూడు అనుకుంటున్నా, వీటితో వస్తాయి. ఇంకా కూడా నాలాంటి పొదుపరైతే మంచిగా ఒక నాలుగైదు కొనుక్కోవచ్చు, నాలుగైదు కాదు చాలా కొనుక్కోవచ్చు, కాకపోతే కాస్ట్ని బట్టి అదే చెప్తున్నాను కదా. ఒక్కసారి మీకు మంచిగా చూపిస్తా. ఇది అయితే మా పెద్దోడే డ్రా చేసుకొచ్చిండు అనమాట. అక్కడ ఏదో మిషన్ పని చేయక వాళ్ళకి పేటిఎం ఫోన్పే చేసి వాళ్ళ డబ్బులు ఇచ్చారంట, అందుకే ఇట్లున్నాయి. లేకపోతే ఇంకా అందులో నుంచి వస్తే మంచిగా ఉండేవేమో, ఇట్లా కరుకు మీద ఉండేవేమో నోట్స్. ఇదిగోండి ఇంకా రావట్లేవు, ఇట్లా ముడత ముడతలు ఉన్నాయి లోపల. ఇవన్నీ కూడా ఇక ఇదన్నమాట. చేంజ్ వచ్చినాయి కానీ చేంజ్ నేను తీసి పక్కా పెట్టిన, ఇట్లయితే బాగుంటుంది కదా అనేసి. సో ఇదంతా మీ సపోర్ట్ వల్లే. Thank you so much. ఇట్లనే సపోర్ట్ చేయండి. మీ ఇంట్లో అమ్మాయి లెక్క నన్ను సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా కొత్త క్రియేటర్స్ రావాలి అని అనుకున్న వాళ్ళు ధైర్యంగా ముందుకు రండి, ధైర్యంగా వెళ్ళిపోండి. ఇంకొకటి, వ్యూస్ రాకపోయినా కూడా అస్సలు అంటే అస్సలు పట్టించుకోకండి. ఏదో ఒక రోజు యూట్యూబ్ మనల్ని పుష్ చేస్తుంది, మన వీడియోని ఏదో ఒకటి పబ్లిక్ చేస్తాడు అంతే, అది చేయకుండానైతే ఉండరు. అదంతే, అదే చెప్తున్నాను కదా, నా బోర్ వీడియో కొంచెం పుష్ చేసింది, దాంతో నాకు salary వచ్చింది. అదొక్కటి వ్యూస్ రాకపోతే మాత్రం నాకు ఈ పాటికి కూడా salary రాకపోయేదేమో, అదే చెప్తున్నాను కదా. కానీ కష్టం ఉన్నది అసలు, అమ్మ వ్యూస్ రావడం చాలా కష్టం ఉన్నది. అందుకే నేను వ్యూస్ గురించి అస్సలు పట్టించుకోదని ఫిక్స్ అయిపోయినా. అది మీరు కూడా పట్టించుకోకండి. ఏదో ఒక రోజు వైరల్ అవుతాం అంతే. ఏదో అన్ని వీడియోస్ కాకపోయినా ఒక్క వీడియో వైరల్ అయినా కూడా చాలా అని నేను అనుకుంటా. కొంతమంది ఏమో అన్నీ వైరల్ అవ్వాలంటే చాలా ఇయర్స్ పడుతుంది మన చిన్న క్రియేటర్స్కి. కాకపోతే ఏంటంటే కంటెంట్ మంచిగుంటే పోతాయి. మన కంటెంట్, కెమెరా ఇవన్నీ కూడా మంచిగా ఉండాలి, అన్నీ బాగుంటే సప్ప సప్ప పోతాయి వ్యూస్, మంచిగా వస్తాయి. ఇదన్నమాట. ఇంకా ఇంకేముంది, ఏం లేదు. మీ ఇంట్లో అమ్మాయి లెక్క నన్ను సపోర్ట్ చేస్తున్నారు, ఇప్పటి నుంచి ఇక మీదట కూడా ఇట్లనే సపోర్ట్ చేస్తారని అనుకుంటూ, సో ఇదన్నమాట బ్లాగు. ఎట్లా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇది ఇది చెప్పలేదని అయితే ఏమనుకోకండి, నేను చెప్పొద్దని ఫిక్స్ అయిపోయినా అదనమాట. సో సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే please subscribe, like, share, comment. Me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. Thank you. నాకంటే ఎక్కువ మా ఫ్రెండ్స్ మస్తు హ్యాపీగా ఫీల్ అయింది తెలుసా. అంటే అదే కదా మరి ఫ్రెండ్షిప్ అంటే, అదే నిజమైన ఫ్రెండ్షిప్. నేను నాకు ఫస్ట్ కంగ్రాచులేషన్స్ ఎవరు చెప్పారంటే, ఛానల్ ఛానల్ నేమ్ సెలెక్ట్ చేసింది కూడా మా వారే. ఫస్ట్ కంగ్రాచులేషన్స్ చెప్పింది మా వారే అనుకుంటా. స్క్రీన్ షాట్ తీసి టకటక పెట్టేసిన, ఇట్లా వచ్చింది మెసేజ్ నాకు అని బ్యా బ్యాంక్ది పెడితే ఓ కంగ్రాచులేషన్స్ అని పెట్టిళ్ళు. తర్వాత మా ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నా, లేదు ఫ్రె ఫస్ట్ ఫ్రెండ్స్తోనే షేర్ చేసుకున్నట్టుందబ్బా. అవును, ఫస్ట్ ఫ్రెండ్స్తోనే షేర్ చేసుకున్నా. మా వారు ఆ రోజు బిజీగా ఉన్నారు, సరేలే అనేసి చేస్తే ఇది ఇట్లా కాదు కదా మళ్ళీ వస్తుంది అంటే టూ డేస్ తర్వాత మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ మా వారికి ఫస్ట్ అయితే ఫార్వర్డ్ చేసిన ఆయనకి.
సిరి సిరి అను, ఇంకా చాలామంది ఉన్నారు. అప్పుడు ఇయర్ దేవి, అన్నయ్య, అసలు అందరూ కంగ్రాచులేషన్స్ చెప్తే ఎంత హ్యాపీ అనిపించిందో. సాధించినావమ్మా అని అంట అంటుంటే అసలు హ్యాపీ అనమాట. ఇంత వచ్చింది అంత వచ్చిందని కాదు, సాధించినామా లేదా ఇది అదనమాట. హ్యాపీ, చిన్న హ్యాపీ. ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినాయి, అదే మానిటైజేషన్ అయ్యింది, ఇదంతా ప్రాసెస్ డబ్బుల వరకు అయితే సాధించిన ఓకే. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్ని, మంచి ఫ్రెండ్స్ని ఇచ్చింది అబ్బా నాకు. అసలు లైఫ్ లాంగ్ గుర్తు నాకు ఈ ఫ్రెండ్స్. మళ్ళీ కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తే నాకు నవ్వినా కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి, మాట్లా ఏదన్నా చిన్న ఎమోషనల్ అయినా కూడా నాకు కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి. మంచి ఫ్రెండ్స్ని ఇచ్చింది. మా ఫ్రెండ్షిప్ ఎప్పుడు ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నా. అదే చెప్తున్నాను కదా, నా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్తో ఎంత బాగుండేదాన్నో, yt ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో నేను అంత మంచిగా ఉంటా, అంత అన్నీ చెప్పుకుంటా అనమాట, బాధ అయినా సంతోషమైనా. అంటే ఇదివరకు నేను చెప్పిన కదా బాధపడుతూ ఉండేదాన్ని అనమాట లోన్లీగా, అవన్నీ తెలియనే తెలియట్లేవు నాకు ఇప్పుడైతే. అసలు అది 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 మంచిగా అనిపిస్తుంది, ఇంత మంచి ఫ్రెండ్స్ ఉన్నారా నాకు, టెన్త్లో ఎంత మంచి ఫ్రెండ్స్ ఉన్నారో ఇప్పుడు ytలో కూడా నాకు అంత మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. Thank you so much అందరికీ కూడా, నా ఫ్రెండ్స్కి. ఇదన్నమాట. ఇదైతే నా ఫస్ట్ salary. అయితే నేను నా సంపాదన ఇది ఫస్ట్ టైం కాదు. నేను శారీ బిజినెస్ చేసిన అప్పుడు మంచిగా లాభం వచ్చింది. ఇంకా మా వారికి ఇష్టం లేక వద్దులే అనేస్తే నేను వదిలేసిన. శారీ బిజినెస్ కూడా నాకు మస్తు అంటే మస్తు ఇంట్రెస్ట్. టూ థౌజండ్ థర్టీన్లో అనుకుంటా, పెద్దోడు పుట్టినప్పుడు two thousand ten to thirteen వరకు ఫిఫ్టీన్ వరకు చేసిన, ఒక ఫైవ్ ఇయర్స్ చేసినట్టున్నా. మంచి ఇంటికే తెచ్చి ఇచ్చిపోయేది. గ మన గద్వాల నుంచి నేత నేసిన చీరలు వాళ్ళు వస్తారు కదా, ఆ అంకుల్ తెచ్చిచ్చిపోయేది. మొన్న కూడా అంకుల్ కలిస్తే అసలు ఏందమ్మా ఎందుకు బంద్ చేసినావు బిజినెస్, మంచిగా రన్ అయ్యేది కదా, మంచిగా తీసుకునేది అట్లా ఇట్లా అని అంటుండే. మస్తు ఇష్టం నాకు అట్లా. అంటే ఏంటంటే ఆడపిల్ల తన కాళ్ళ మీద తను నిలబడాలి, ఒక్క రూపాయి కూడా హస్బెండ్ అడగద్దు. మనం అడగాలంటే అమ్మ వాళ్ళని అంటే అడుగుతాము, ఎందుకో మరి నాకు ఎందుకో నచ్చదు. మీకు కూడా మీ వీడియో చూస్తున్న వాళ్ళకి కూడా ఉండొచ్చు ఆ ఫీలింగ్, నాకు కూడా ఉంటుంది. నచ్చదబ్బా నాకు నిజంగా. ఏ అది ఇప్పుడు కావాలి కానీ నేను అడ్జస్ట్ అవుతా, మా వారిని అడగా ఈమె సరే చూద్దాం చూద్దామని అడ్జస్ట్ అవుతా అనమాట. అది నాకు దగ్గర మా నాకు తెలిసిన వాళ్ళు అంటారు, ఎందుకే అది మార్చుకోవే, ఎందుకు అడుగు కావాలంటే, ఎందుకు అట్లా చేస్తావు అని. మీరు నమ్ముతారో నమ్మరో, నా చిన్నప్పుడు మా పిన్ని కొనిచ్చిన డ్రెస్సు జాగ్రత్తగా దాచుకున్నా. ఆ డ్రెస్సులనే కాదు, నేను మొన్న సిరి శారీ పెడితే కూడా మస్తు జాగ్రత్తగా దాచుకుంటా. ఏదైనా కానీ చిన్న పినిస్ గిఫ్ట్ ఇయ్యని మా ఫ్రెండ్ ఫ్రెండే పిన్నో అమ్మనో ఎవరైనా అది అట్లనే జాగ్రత్తగా దాచుకుంటా అనమాట. అది ఎక్కడి నుంచి వచ్చిందో మరి మా అమ్మ దగ్గర నుంచో మా పిన్ని దగ్గర నుంచో. మా పిన్ని కూడా బాగానే జాగ్రత్తగా దాచుకుంటుంది, అదే వచ్చినట్టు అట్లనే వచ్చినట్టు. మా అమ్మమ్మ కూడా భలే జాగ్రత్త, మస్తు పొదుపు మా అమ్మమ్మ కూడా అట్లా. అంటే అమ్మమ్మ దగ్గర పెరిగిన, పిన్ని దగ్గర పెరిగిన, మా మా అమ్మ అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా తక్కువ. ఫస్ట్ టు ఆలు ఆలంటాం ఫస్ట్ అనకపోయేది P P one P P two ఇవన్నీ ఆలు టు సిక్స్త్ క్లాస్ వరకు అమ్మ ఇంటి దగ్గర, సెవెంత్ టు తర్వాత ఇక అమ్మమ్మ పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. అట్లా తర్వాత పెళ్లి చేసుకున్నాక ఇక్కడ. కానీ నాకు పల్లెటూరే మస్తు ఇష్టం అసలు. మీరు చూస్తున్నారు కదా, ఎక్కువ నేచర్కి సంబంధించిన వీడియోసే అప్లోడ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటా. అదే ఫామ్ హౌస్లో మేము ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాం కదా, అది అక్కడైతే ఇంకా ఎక్కువ వీడియోస్ చేయాలని అనుకుంటున్నా. అక్కడ అక్కడ నుంచే వీడియోస్ ఎక్కువ పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను అనమాట. చూద్దాం ఎంతవరకు సాధ్యమవుతుందో, ఎందుకంటే మేము ఉండేది హైదరాబాద్లో. సరే, కానీ ఇంకొకటి ఏంటంటే ఫామ్ హౌస్ వల్ల నేను ట్రైన్కైనా పోయి వస్తా. పొద్దున పోతే ఏమున్నది మూడు గంటలలో దిగేస్తాం. ఆ నేచర్ని ఎంజాయ్ చేయడానికి అట్లా అట్లా ఫిక్స్ అయిపోయినా నేను. చూద్దాం ఇక ఎంతవరకు అది వర్త్ అవుతుందో. సరే మరి ఎక్కువ అయిపోయిందో ఏమో, లెంత్ వీడియో అయిపోయిందో ఏమో చూసుకోవాలి ఇక ఎడిటింగ్.